హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఎగ్ బజ్జీ చేస్తున్నా. అయితే ఎగ్స్ ఉడకబెట్టి పెట్టుకోవాలి, కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలి, పలగకుంటూ ఉంటాయి అన్నమాట. తర్వాత ఒక హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నా నేను. తగినంత కారం వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకోవాలి, తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఒక 1.5 స్పూన్ అట్లా వేసుకొని కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ పిండి, లేకపోతే వాటర్ అప్పుడే పోస్తే మొత్తం కలవదనమాట. మంచిగా బాగా కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి, చేయితోటైనా మిస్కర్తోటైనా. చేయితోటైతే కొంచెం ఉండలు ఉండలు ఉంటుంది అనమాట, మిస్కర్తోటి కలిపితే మంచిగా కలుస్తుంది పిండి. కలిపి అది పక్కకు పెట్టుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. అది వేడయ్యేలోపు ఎగ్స్ పొట్టు తీసుకొని మధ్యలో కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇక అది ఒక గిన్నెలో టిష్యూ పేపర్లు వేసి పెట్టుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ ఏమన్నా ఉన్నా కానీ పీల్చుకుంటుంది అనమాట. ఈ కొత్తిమీర కరివేపాకు వేసినాం కదా, ఇది ఇట్లా రౌండ్గా రావు ఎగ్ బజ్జీలు, కొంచెం అటు ఇటు వస్తాయి అనమాట. కొత్తిమీర కరివేపాకు వేయకపోతే సాఫ్ట్గా రౌండ్గా వస్తాయి. ఇట్లా ఎగ్స్ అందులో వేసుకొని చెంచాతోటి వేస్తే మంచిగా ఈవెన్గా ఒక్క తీరుగా పడతాయి అనమాట. చేయితోటి అయితే ఒక దిక్కు పిండి ఉంటుంది, ఒక దిక్కు ఉండదు. అవి వేసుకొని మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై నూనెలో కాల్చుకోవాలి. కాల్చుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలన్నమాట. టిష్యూ పేపర్లు అయితే కంపల్సరీ వేసుకోవాలి, ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అది పీల్చుకుంటుంది అనమాట. వేసుకొని బజ్జీలన్నీ ఇట్లనే ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. సగం కాలిన తర్వాత మరలేసుకోవాలి. ఇట్లా క్రిస్పీ అయ్యే వరకు, కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. నూనెలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని నూనె అంతా పీల్చుకుంటుంది కదా, అప్పుడు ఇంకా ఒక గిన్నెలోకి తీసుకొని హాఫ్ వరకు కట్ చేసుకోవాలి. ఎగ్ బజ్జీలు చాక్ తోటి అన్నీ ఇట్లా హాఫ్ వరకు కట్ చేసుకొని ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ పల్లీలు వేసుకోవాలి. వేసుకొని నిమ్మకాయ పిండుకోవాలి. నాకు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక వర్షాకాలం కాబట్టి ఏదో ఒకటి తీయాలి కదా పిల్లలకు. ఇక తర్వాత వచ్చేసి రాగి సంకటి చేస్తున్నా నేను. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నా, ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు రాగిపిండి అనమాట. అది అన్నం మెత్తగా ఉడికిన తర్వాత రాగిపిండి పోసుకొని ఒక కొంచెం సేపు మూత పెట్టుకోవాలి. ఇట్లా మొత్తం చెమ్మ దిగిన తర్వాత కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలి, మంచిగా మిక్స్ అయ్యే వరకు కలుపుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి 4 గ్లాసుల నీళ్ళు పోయాలి. నీళ్ళు పోస్తే మంచిగా ఉడుకుతుంది అనమాట మెత్తగా. అయితే శనివారం అనమాట ఇది వీడియో. ఇక శనివారం పప్పుచారు చేసిన, అయితే ఇంకా రాగి సంకటి, వేడి వేడి రాగి సంకటి పప్పుచారుతోటి చాలా బాగుంటుంది అనేసి ఇంకా మధ్యాహ్నానికి చేసిన అనమాట నేను.
రాగి సంకటి, వేడి వేడిగా పప్పుచారు అండ్ పాపడాలు తోడు తింటే ఎంత అంటే అంత బాగుంటుంది అసలు. ఇక అన్నం కూడా అడగరు అనమాట, అంత టేస్ట్ ఉంటుంది. పాపడాలు వేసుకోవాలన్నమాట ఇక అంచుకు. పాపడాలతోటి పప్పుచారు రాగి సంకటి తింటే ఎంత మంచిగా ఉంటుందో. ఇక తర్వాత సాయంత్రం వచ్చేసి ఇంకా వాకింగ్ పోయినాం అనమాట, మా మరదలు, పెద్ద మరదలు, నేను. ఇంకా అది కొంచెం క్లిప్ వీడియో తీసినాం అనమాట. ఎక్సర్సైజ్ ఇక సైక్లింగ్ లాగా అనమాట ఇది కూడా. దీన్ని ఏమంటారు ఏమో, పేరైతే నాకు తెలియదు. ఈ కొంచెం ఇట్లా జరసేపు చేస్తే మంచిగా ఉంటుంది అనేసి ఇంకా ఇది తీసిన, ఇక వాకింగ్ ఇది వీడియో తీసిన అనమాట. మా అల్లుడు తీస్తున్న వీడియో ఏమో అంటుండు వాడు. ఇంకా తర్వాత వచ్చేసి గోధుమ పిండితోటి పునుగులు అనమాట. ఒక హాఫ్ కేజీ పెరుగు తీసుకొని ఒక స్పూన్ ఆయిల్, ఉప్పు వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక గిన్నె హాఫ్ కిలోకి హాఫ్ కిలో గోధుమ పిండి వేసుకో, హాఫ్ కిలో పెరుగుకి హాఫ్ కిలో గోధుమ పిండి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. బాగా మెత్తగా ఇట్లా ఉండలు లేకుండా ఇట్లా కలుపుకోవాలన్నమాట. నైటే కలిపి పెట్టిన నేను. కలిపి పెట్టుకుంటే మంచిగా ఫర్మెంట్ అవుతాయి అనమాట. ఇగో ఇట్లా ఎయిర్ బబుల్స్ ఇట్లా వస్తాయి ఉంటాయి అన్నమాట. మంచిగా ఉంటుంది. ఇక పిండి పిండి ఉండకుండా బాగుంటుంది. ఇక తర్వాత వచ్చేసి ఇంకా డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని అది వేడయ్యేలోపు ఇట్లా కలుపుకోవాలన్నమాట. ఇక లోపల ఏమి ఉండకుండా ఎయిర్ బబుల్స్ మంచిగా ఉంటాయి. అవి లోపల ఇట్లా గాలి గాలిగా గుల్ల గుల్లగా వస్తాయి అన్నమాట. ఇక కొంచెం ఇక ఇష్టం, పెద్ద పెద్దగా వేసుకోవచ్చు, పునుగుల్లాగా వేసుకోవచ్చు, బోండాలాగా వేసుకోవచ్చు. ఇక మా పిల్లలు కొందరేమో చిన్నగా వేసి తింటారు, కొంతమంది ఏమో పెద్దగా వేసి తింటారు. రెండు రకాలు చేసిన అనమాట. వేసుకొని నూనెలో బాగా వేడైన తర్వాత వేసుకొని ఇంకా ఇట్లా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చిన్న పునుగులు వేసిన అనమాట నేను. చిన్న పునుగులు కూడా వేసుకోవచ్చు, పెద్దగా వేయచ్చు, చిన్నగా వేయచ్చు. చిన్న చిన్నగా వేసినా కానీ అవి పెద్దగా అయినాయి అనమాట. నైటే కలిపి వంట సోడా అయితే అస్సలు వేసుకోవద్దు. ఇక కొంచెం నూనె అంటే ఎట్లయినా కొంచెం ఉంటుందిలే డీప్ ఫ్రై చేసుకునే దాంట్లో, మరీ లేకుండా అయితే ఉండదు. ఇందులో కూడా టిష్యూ పేపర్లు వేసుకొని పెట్టుకోవాలి ఫస్ట్ గిన్నెలో. మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకు పొద్దున ఇక టిఫిన్ పెడితే మంచిగా తింటారనమాట. చూపిస్తా చూడండి, ఎంత లోపల పిండి పిండి లేకుండా ఎయిర్ బబుల్స్ గ్యాప్ ఇట్లా వచ్చి ఎంత బాగున్నాయో అసలు, చాలా బాగున్నాయి. హెల్దీ కూడా, అంటే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి వేసుకుంటే కొంచెం మంచిది కదా. ఇక మైదా పిండి వేసి ఇక మళ్ళా నూనెలో ఫ్రై చేస్తే మొత్తం ఎట్లుంటుంది, కొంచెం అయితే ఆయిల్ ఉంటుంది, మరీ లేకుంటే అయితే అస్సలు ఉండదు డీప్ ఫ్రై దాంట్లో. చాలా బాగుంటాయి అన్నమాట, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక క్రికెట్ అనమాట. మా పిల్లలైతే చాలా సంవత్సరాలు, 11 సంవత్సరాలు అయింటుంది వరల్డ్ కప్ వచ్చి మనకి. ఇక మా ఆనందం కాదనుకో పిల్లలది, అంత ఆనందం అనమాట. ఇక బాంబులు కాల్చిర్రు. ఇంకా బాంబులు నైట్ ఇక అయిందా, 1, 2 అయినట్టుంది. ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇక లొల్లి లొల్లి, ఇక బాంబులు లొల్లులు బయట చాలా హ్యాపీగా ఉన్నదనమాట. చాలా మా పిల్లలకు చాలా ఇష్టం ఈ క్రికెట్ అంటే. ఇక సండే సండే పోతారు అనమాట గ్రౌండ్కి. పొద్దున లేచి 5 గంటలకు లేచిపోతారు గ్రౌండ్కి. అందరికీ ఇష్టమే అనుకో, మా పిల్లలకైతే మరీ పిచ్చి బాగా ఇష్టం. ఇక గోల గోల విన్ అయిందని అంత ఇక వాళ్ళ సంతోషాలు ఆనందాలు అవధులు లేవనుకో. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.